హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా విద్యార్థికి ఆపరేషన్కు చైర్మన్ జి విఠల్ రెడ్డి ముప్పై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం కొంగోడు గ్రామానికి చెందిన చింతా సత్యబాబు సత్యవతి దంపతుల పన్నెండేళ్ల రెండవ కుమారుడు చింతా బుల్లీశ్వర్ గత ఇరవై రోజులుగా అపెండిసైటిస్ ఇరవై నాలుగు గంటల నొప్పితో బాధపడుతున్న తరుణంలో హెల్పింగ్ హ్యాండ్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు అనుసూరి శ్రావణి విషయం తెలుసుకుని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ చైర్మన్ సినీ హీరో కార్తికేయ తండ్రి జి విఠల్ రెడ్డికి సమాచారం తెలియపరచడంతో హుటాహుటిన పిల్లవాడి ఆపరేషన్ కొరకు ముప్పై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది.
ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ మా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థలో రెండు వేల ఇరవై రెండులో స్థాపించబడిందని, అప్పటి నుంచి సుమారుగా యాభై నుంచి అరవై కుటుంబాలకు ఆర్థిక సాయం, ఆపరేషన్లు, విద్యార్థులకు బుక్స్, స్టేషనరీ, ఇతర సౌకర్యాలు అందించడం జరిగిందని, అలాగే మా సంస్థ చైర్మన్ అడిగిన వెంటనే పిల్లవాడి ఆపరేషన్కు ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగిందని మా సంస్థ తరపున ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బాలుడి తల్లి సత్యవతి మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ శ్రావణి నా కుమారుడికి ఇరవై నాలుగు గంటలు నొప్పి వచ్చి ఇరవై రోజులుగా ఆసుపత్రిలో ఉన్న ఆపరేషన్.
ఒకవేళ ఆర్థికంగా రాకపోయినా, ఒకవేళ వేరే హెల్ప్ ఏదైనా కావాల్సినా సరే మీ ఎనీ టైం మేము అవైలబుల్లో ఉంటాం. దయచేసి మీరు ఇలాంటివి చేసి ఇలాంటి ప్రాణాలు కాపాడాలని, మీరు కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం దేవుణ్ణి. అలాగే ఈ శ్రావణి గారు కూడా ముందుకొచ్చి చాలా హెల్ప్ చేశారు. ఈమెను ఎప్పటికీ కూడా మేము మర్చిపోలేము. అలాగే మీ మీ సంస్థ కూడా మాకు చాలా హెల్ప్ చేసింది. Thank you so much అండి.
దగ్గర మూవ్ అవ్వండి ఒకసారి. హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులందరికీ మరియు ముఖ్యంగా చైర్మన్ గారికి నా నమస్కారాలు. ఈరోజు కొంగోడు గ్రామంలో ఉంటున్న సిహెచ్ బుల్లేశ్వర్ అనే బాబుకి ఇరవై నాలుగు గంటల ఆపరేషన్ నిమిత్తం మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో గ్రూప్ గ్రూప్ సమక్షంలో మనకి ముప్పై ఐదు వేలు తల్లిదండ్రులకి, బుల్లేశ్వర తల్లిదండ్రులకి అందించమని చెప్పి మన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నుండి మన చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ నిమిత్తం ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఆ ముప్పై ఐదు వేలు ఈరోజు మన చైర్మన్ గారు విఠల్ రెడ్డి గారు పంపించడం జరిగింది గ్రూప్ సంస్థకి. ఆ సంస్థ నుండి మన సభ్యులు శ్రీనివాస్ గారు, అలాగే శ్రావ్య గారు, శ్రీను గారు వీళ్ళందరూ వచ్చారు. మరియు ఇక్కడ ఈరోజు తల్లిదండ్రులకి ఇద్దరు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా క్రిటికల్గా ఉన్న బాబు పరిస్థితి. ఈరోజు ఆపరేషన్ నిమిత్తం తనకున్న సమస్యను తీసివేసి ఈరోజు మన సభ్యుల నుండి, మన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నుండి స- సత్యబాబు గారికి, సత్యవతి గారికి ముప్పై ఐదు వేలు తన రెండో కుమారుడు బుల్లేశ్వర్ ఆపరేషన్ నిమిత్తం ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
సభ్యులు చైర్మన్ గారు విఠల్ రెడ్డి గారికి, శ్రావణి గారికి, గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారాలు. మా బాబుకి నా రాత్రి ఆపరేషన్ జరిగింది. పొద్దున్న అంతా బాగానే జరిగింది. పొద్దున్న లెగిసి కూర్చుని ఉన్నాడు. మా బాబుకి ప్రాణం ప్రా- ప్రాణం పోసారు, ప్రాణం నిలబెట్టారు మీరు.
నిలబెట్టారు.
మీ అందరికీ పేరు పేరున చెప్పిన నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మా బాబు.